సంక్షేమ బోర్డును సంక్షేమ బోర్డును సంక్షేమ బోర్డును రద్దు చేయాలి. జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిను జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిను జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిను ఆటో కార్మికులకు భారంగా మారిన జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిను వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఇవ్వాలి ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి వాహన మిత్రాన్ని ఇవ్వాలి. ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి వాహన మిత్రాన్ని వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఆంక్షలు ఏవైతే ఉన్నాయో అవి ప్రకటించిన తర్వాత ఏదైతే వైసీపీ ప్రభుత్వం వాహన మిత్ర చేసిందో దానినే యాజ్ it గా అమలు చేస్తూ అవే ఆంక్షలు పెడుతూ ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు విడుదల చేసింది. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో పాదయాత్ర చేస్తూ ఆటో కార్మికులందరినీ కూడా సమీకరించి ఒక సమావేశం నిర్వహించి కాకి యూనిఫామ్ ధరించి వాళ్ళతో మాట్లాడేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఆటో కార్మికులకు సంబంధించి పదిహేను వేల రూపాయలు పదివేల రూపాయలు ఇస్తా ఉన్నాడు. కానీ పోలీసుల ద్వారా, చలానాల ద్వారా, పెనాల్టీల ద్వారా ముప్పై వేల రూపాయలు తక్కువ కాకుండా వసూలు చేస్తున్నాడని చెప్పి ఎద్దేవా చేశాడు. అదేవిధంగా పాలిచ్చేటువంటి ఆవుని కాదనుకొని తన్నేటువంటి దున్నపోతుని తీసుకొచ్చానని చెప్పేసి ఆనాడు ఎద్దేవా చేశాడు. కానీ మీరు చేస్తున్నదేమి? జగన్మోహన్ రెడ్డి ఏదైతే అమలు చేశాడో దాన్నే మీరు అమలు చేస్తూ ఉన్నారు. జీవో నంబర్ ఇరవై ఒకటి రద్దు చేయలేదు, జీవో నంబర్ ముప్పై ఒకటి రద్దు చేయలేదు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయలేదు, పోలీసుల్ని పంపిస్తా ఉన్నారు, చలానాలు వేయిస్తా ఉన్నారు, ఆటో కార్మికుల్ని దోచుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి ఏది కూడా తేడా లేకుండా పోతా ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ప్రతి ఒక్క అర్హుడైనటువంటి ఆటో కార్మికుడికి వాహన మిత్ర అమలు చేసి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి, సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలి, జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి. అదేవిధంగా ఏదైతే స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు ద్వారా నష్టపోతున్నటువంటి ఆటో కార్మికులు ఉన్నారో ఆ రూట్లను మీరు సర్వే చేసి అర్హులైనటువంటి ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి ప్రతి నెల కూడా ఐదు వేల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాలను మీరు ఆదుకోవాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ల సాధన కోసం రాబోయే రోజుల్లో ఏఐటీసీ ఆధ్వర్యంలో, ఆటో కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటానికి ఆటో కార్మికులు సిద్ధం చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీల్ని మీరు అమలు చేయండి, లేకపోతే పోరాటాల ద్వారా మీతో అమలు చేయించే బాధ్యత ఏఐటీసీగా మేము తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.